ఎలా అనిపించింది bro Devara first song?
Devara song super ఉంది బ్రో. సాంగ్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఇంకా ఈ ఇయర్కి ఆ song highlight bro.
Song అర్థం కాలేదు అంటున్నారు చాలామంది.
సాంగ్ సూపర్ ఉంది బ్రో. పర్ఫెక్ట్ లిరిక్స్, అనిరుద్కి ఆ సాంగ్కి తగ్గట్టు లిరిక్స్ ఉంది బ్రో. సాంగ్ వేరే లెవెల్లో ఉంది బ్రో. అర్థం అవటం కాదు, సరిగ్గా వింటే మాత్రం హైలైట్ సాంగ్ బ్రో. సూపర్ ఉంది సాంగ్ అయితే.
దానికన్నా పుష్ప సాంగ్ బాగుంది అంటున్నారు, దానికి ఏమంటారు?
లేదు బ్రో, దాని లెవెల్ దానికి ఉంది. దేవర లెవెల్ అది ఎవరు మ్యాన్ చేయలేరు. అది Definitely bro, పుష్పాన్ని మించే ఉంది అది, అంతే.
అంటే పుష్పను మించిందా bro Devara level?
ఇంకా వేరే లెవెల్.
అన్న ఎలా ఉన్నాడు ఎన్టీఆర్ అన్న సాంగ్లో?
అమ్మో, అది ఇంకా వేరే లెవెల్ బ్రో, ఊహించలేము.
అంతే
ఇంకా మూవీ చూస్తే మాత్రం
బ్రో. సముద్రంలో ఒక ఎర్ర సముద్రం, అది యాక్చువల్లీ సముద్రం ఎర్రగా అయిపోయింది. మనం నీళ్ళలో ఒక చుక్క రక్తం కలిపితేనే అవ్వదు, అలాంటిది సముద్రం ఎర్రగా అయింది. అంత పెద్ద ఫైట్ ఉండబోతుంది. సో ఎలా ఉండబోతుంది ఆ ఫైట్స్ ఎన్టీఆర్ అన్న?
ఇంకా కొరటాల శివ ఇంకా అలాగా ఇంకా వేరే లెవెల్ బ్రో అది.
అంటే రాజమౌళి తర్వాత ఆ ఫ్లాప్ ఇస్తారు కదా అందరికీ, ఈయన కూడా ఫ్లాప్ ఇస్తా అంటున్నారు.
ఇంకా అస్సలకి కానే కాదు బ్రో. అక్కడుంది ఎన్టీఆర్, ఇంకా మ్యాన్ ఆఫ్ మాసెస్, వేరే లెవెల్, చించి పడేస్తాడు అంతే.
బ్రో ఇంకొకటి, అనిరుధ్ తమిళ వాళ్ళకి ఇచ్చినంత తెలుగు వాళ్ళకి ఇవ్వట్లేదు అన్న ఒక ట్యాగ్ ఉంది కదా, అది ఎంతవరకు కరెక్ట్ బ్రో?
లేదు బ్రో, తప్పు. అనిరుద్ధ్ హైలైట్ బ్రో అంతే.
అంటే ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయ్యాడా ఫస్ట్ సాంగ్ తోటి?
ఇక్కడ డెఫినెట్లీ బ్రో, డెఫినెట్లీ రీచ్ అయ్యాడు అంతే.
ఎన్ని కోట్ల కలెక్షన్ అవ్వచ్చు దేవరా? 5,000 కోట్లు
అవ్వచ్చు బ్రో, మ్యాక్సిమం అవ్వచ్చు.
అవ్వచ్చు. బాహుబలి రికార్డ్స్, త్రిబుల్ ఆర్ రికార్డ్స్ వరకు పోయే అవకాశం ఉంది.
బాహుబలి రికార్డ్స్ అయితే కన్ఫర్మ్, కన్ఫర్మ్.
డే వన్ ఎంత పెడతారు? 5,000 కోట్ల?
చెప్పలేం బ్రో, చెప్పలేం. హైలైట్ ఉంది సినిమా అది.
సో తెలుగు ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో అంటే ఎన్టీఆర్ గారే అంటారు.
ఎన్టీఆర్ అంతే, మ్యాన్ ఆఫ్ వాళ్ళ లెవెల్ వాళ్ళకు ఉంది బ్రో, ఎన్టీఆర్ లెవెల్ ఎన్టీఆర్కి ఉంది అంతే.
అంటే రామ్ చరణ్, ప్రభాస్, ఎన్టీఆర్ అన్నది లాగా డైలాగ్ ఇంకెవ్వరు చెప్పలేరు అంటారా?
అది అందరికి తెలిసిందే బ్రో, ఎవరు చెప్పలేరని, అది అంతే. Okay bro,
so Devara 6 సంవత్సరాల తర్వాత మీ దేవుని సింగిల్ స్క్రీన్లో చూడబోతున్నారు కదా, ఇంతకుముందు రామ్ చరణ్తో కలిసి వచ్చారు. సో ఎలాంటి సెలబ్రేషన్ చేయబోతున్నారు ఫర్ డే 1?
అది అక్టోబర్లో ఉంటుంది బ్రో, అది అంతే. ఇంకా చెప్పలేము, ఊహించలేనట్టుండిద్ది. ఇంకా
మొన్న కూడా సాంగ్ రిలీజ్ అయినప్పుడే 5-6 మంది చనిపోయారు అంటున్నారు, బ్లడ్ వచ్చి కోసుకొని. అంత అవసరం అంటారా? ఎన్టీఆర్ గారు పాలు అంతా వేస్ట్ చేయొద్దని చెప్పారు, 5 మంది చనిపోవడం
అభిమానం అలాంటిది బ్రో, కొంతమంది చూపిస్తారు అట్లానే తెలియక చేసుకుంటారు.
అంతే. సో రాయలసీమ పులి తొడగొట్టాలన్నా ఇంకా ఎన్టీఆర్ తర్వాతనే అంటారు ఎవరైనా.
ఇంకా అంతే బ్రో, అది తెలిసిందే, వేరే లెవెల్. ఇంకా
ఇంకో 20 సంవత్సరాలైనా ఇంకా ఎన్టీఆర్ లాంటి రారనుకోవచ్చు, అలాంటి మాస్ ఫాలో ఇంకెవరికి.
100 సంవత్సరాలు కూడా అది అంతే, ఇంకా ఎవరు రారు, అది అంతే బ్రో.